friendship day సందర్భంగా జబల్పూర్కు చెందిన ఓ 10వ తరగతి విద్యార్థి తన తండ్రి వద్ద నుండి డబ్బులు ఎత్తుకెళ్లి మరీ పెద్ద party ఇవ్వడంతో పాటు బహుమతులు కూడా ఇచ్చాడు. ఇందుకోసం అతడు ఏకంగా 46 లక్షల రూపాయలు ఖర్చు చేశాడు. 15 లక్షల రూపాయలు తన పేద స్నేహితుడికిచ్చాడు. మరో 3 లక్షల రూపాయలు తనకు హోంవర్క్ చేసి ఇచ్చిన ఫ్రెండ్కిచ్చాడు. ఆ విద్యార్థి తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఓ ఆస్తి అమ్మగా 60 లక్షల రూపాయలు వచ్చాయి. వాటిని ఇంటిలోని అల్మారాలో దాచిపెట్టాడు. అందులో నుండి కొడుకు 45 లక్షల రూపాయలను తీసుకున్నాడు. ఆ విద్యార్థి తరగతిలోని 35 మందికి తలా కొంచెం కొంచెం పంచిపెట్టాడు. దీంతో విద్యార్థులు వారి కుటుంబాలు ఆనందపడ్డాయి. కానీ వీరిలో ఒకరు ఆ డబ్బుతో కారు కొనుక్కోగా మరికొందరు స్మార్ట్ ఫోన్లు, వెండి బ్రాస్లెట్లు కొనుగోలు చేశారు. ఈలోగా దాచిన 60 లక్షల్లో 46 లక్షల రూపాయలు కనిపించకపోయేసరికి తండ్రి పోలీసులను ఆశ్రయించాడు. విచారణ జరిపిన పోలీసులు అతడి కొడుకే ఈ మొత్తం తీసుకెళ్లి స్నేహితులకు పంచిపెట్టాడని తెలియడంతో విస్తుపోయారు. పోలీసులు 15 లక్షల రూపాయల వరకు రికవరీ చేయగలిగారు. అయితే 15 లక్షల రూపాయలు తీసుకున్న ఒక విద్యార్థి కుటుంబం జాడ తెలియరాలేదు. తీసుకున్న నగదును 5 రోజుల్లో వెనక్కి ఇవ్వాలని విద్యార్థుల కుటుంబాలను ఆదేశించామని పోలీసులు చెప్పారు. ఈ కేసుపై స్థానిక పోలీసులు మాట్లాడుతూ కేసులో ప్రస్తుతం కొంత పురోగతి వచ్చిందని, వ్యాపారి కొడుకు స్నేహితుల వివరాలు తీసుకున్నామని, ఇప్పటికీ 15 లక్షల రూపాయల వరకు స్వాధీనం చేసుకున్నామని, విద్యార్థి ఎవరెవరికి డబ్బులిచ్చాడో వాళ్ల తల్లిదండ్రులకు ఇప్పటికే సమన్లు అందించామని, 5 రోజుల్లోగా డబ్బును తిరిగి చెల్లించాలని ఆదేశించామని, ఇందులో ప్రమేయం ఉన్నవారిపై ఇంతవరకు కేసు నమోదు చేయలేదని స్పష్టం చేశారు.